అంటే నీకు ఇది ఇస్తే నాకు అది ఇవ్వాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో కుమ్ముక్కై చేస్తున్నటువంటి దుర్మార్గపు నిర్ణయం ఈ హిల్ట్. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు అధికారంలోకి రావడానికి డిక్లరేషన్లను ప్రకటించంలో, మేనిఫెస్టోను రిలీజ్ చేసిండ్లు. మీ డిక్లరేషన్లో కానీ మీ మేనిఫెస్టోలో కానీ మేము హిల్ట్ విధానాన్ని తీసుకొస్తాం, హైదరాబాదులో ఉన్నటువంటి విలువైనటువంటి పారిశ్రామిక వాడల్ని వ్యక్తులకు కట్టబెడతాం, తర్వాత తదనుగుణంగా అవినీతికి తెరదీస్తామనేటువంటి హామీని డిక్లరేషన్లో కానీ ఎన్నికల మేనిఫెస్టోలో కానీ ప్రకటించిల్లా. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను, హామీలను విస్మరించి ఇవాళ దోపిడి దొంగల్లాగా రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అప్పులు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మకాలు, రేవంత్ రెడ్డి సర్కారు అంటే అబద్ధాలు, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే అమ్మెమ్మాలు. ఇదేనా తెలంగాణ ప్రజలు మీకు నమ్మి ఆశించి ఇచ్చినటువంటి పరిపాలన నిర్వాకం? చరిత్ర మొత్తం రేవంత్ రెడ్డి గారు మీరేం చదువుకున్నారో మాకు తెలియదు కానీ ప్రజల రక్తమాంసాలతోని నిర్మించబడి సంపాద సృష్టించబడ్డటువంటి సంపదను వ్యక్తుల కోసం కట్టబెట్టడం, రాష్ట్ర ప్రయోజనాలను విస్మరించడం. ఇవాళ ఈ పదివేల ఎకరాల భూములను అమ్మడం ద్వారా మీ స్వార్థంతో పాటు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి అక్కడుండేటువంటి ప్రభుత్వ అధినేతల ఆదేశాల మేరకు కుమ్ముక్కై మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, ఆ ప్రాంత ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాల్ని, హైదరాబాద్ ఘనతను దిగజార్చేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు పరిపాలకులం అంటే మనం కస్టోడియన్స్, ప్రజలకు వీలైనంత మేలు చేయాలి తప్ప ప్రజల ప్రయోజనాలకు విఘాతం కలిగించడం కాదు. తెలంగాణ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం తెలంగాణ పాలిట ద్రోహమే. తెలంగాణ ప్రజలను ఆకాంక్షకు భిన్నంగా కలిపింది కాంగ్రెస్. తెలంగాణ ప్రజలు వేలాది మంది ప్రాణత్యాగాలు చేస్తుంటే, పిట్టల్లా రాలిపోతుంటే ఆ చావులకు కారణమైంది కాంగ్రెస్. సాధించుకున్నటువంటి తెలంగాణ కేసీఆర్ గారి హయాంలో అద్భుతమైనటువంటి రాష్ట్రంగా దేశానికి ప్రపంచానికి ఒక దిక్సూచిగా తయారు చేయబడితే మళ్ళీ కళ్ళబుల్లి కబుర్లు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి